హాయ్ ఫ్రెండ్స్, సాంబార్ అంటే ఎవరు ఇష్టపడని వారంటూ ఉండరు. అది ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్. సాంబార్ మసాలా లేకుండా సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నా వీడియోస్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. ఫస్ట్ కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. అర గ్లాసు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పప్పుని ఉడికించుకోవడం కోసం అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేసుకుని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని వేసుకుని ఇప్పుడు టూ స్పూన్స్ వరకు కారం వేసుకుని తర్వాత ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత వెజిటేబుల్స్ అన్నీని పచ్చిమిర్చి ఒకటి తప్ప మిగతా అన్ని వెజిటేబుల్స్ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందు పప్పులో కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాంబార్ మరిగేటప్పుడు వేసుకోవాలి చూసుకుని. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మిర్చి వేసేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి ఈ వెజిటేబుల్స్ని. వెజిటేబుల్స్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని రసం తీసుకుని ఇలా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ బాయిల్ అయ్యేటప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలి. చింతపండు రసం ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇది మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేయట్లేదు ఇక్కడ, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు లేతగా ఉన్న కరివేపాకుని రెమ్మలతో అలా వేసేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం రెడీ చేసుకోవాలి. మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిక్కబడిన తర్వాత సాంబార్ ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత మిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని హింగువ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ఫ్రై అయిన పోపులో ఇప్పుడు సాంబార్ వేసేసుకొని ఈ పోపు అంతా సాంబార్లో వేసుకుని కలిపేసుకోవాలి. అంతే, సాంబార్ అయితే రెడీ. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. బయట సాంబార్ పొడులు అది వాడడం హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సాంబార్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.